మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, 38వ దినము నియమ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23 నుండి 32 వరకు, యోహాను సువార్త 13 అధ్యాయం 1 నుండి 15, ఉత్తర ప్రత్యుత్తర భాగం 32. నేటి ధ్యానాంశము శుద్ధీకరణ, Cleansing. త్రియేక దేవుని నామములో మీ అందరికీ శుభములు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. holy thursday, ఆదేశ నియమ గురువారము అనే దానిని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభువు మనందరి కొరకు క్రొత్త ఆజ్ఞను ఇచ్చినటువంటి దినము కాబట్టి దీనిని యూకరిస్ట్, thanks giving అనే మాటను మనము చూస్తూ ఉన్నాము. హోలీ కమ్యూనియన్ అంటే పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞ ఇవ్వబడినటువంటి దినము. యోహాను సువార్త 13 అధ్యాయం 34వ వచనం. maundy thursday, maundy thursday Latin భాషలో మాండీ ఆదేశము, ఆజ్ఞ, కమాండ్. అలాంటి maundy thursday మ్యాండేట్, ఇంగ్లీష్లో మండే, ఫ్రెంచ్లో మ్యాండిటమ్, లాటిన్ ఆజ్ఞ అనేటువంటి కమాండ్మెంట్ అనేటువంటి సమయము, సందర్భం గనక ఇది నియమ గురువారము అని మనం చూస్తూ ఉన్నాం. 1662 నుండి వాడుకలోనికి రావటం మనం గమనిస్తాం. దీనికి ప్రతీకగా ప్రతి సంవత్సరము కూడా ఒక నాణెం, సిల్వర్ కాయిన్ అనేది పేదలకు ఇవ్వడం అనేది ఒక ప్రతీకగా ఉంది. క్రీస్తు శకం 1784 నుండి పాదాలు కడగడం అనే దాన్ని ప్రవేశపెట్టారు. పేదలకు మాండి మనీ రూపంలో రోమా సంఘం ప్రవేశపెట్టిన ఆచరణ కొనసాగింపబడ్డం అనేది మనం గమనిస్తాం. యేసు ప్రభుల వారు చివరి విందుగా ఆనాటి కాలంలో రొట్టె విరిచే కార్యక్రమం, ఆశీర్వాదం, భోజనము, కీర్తన, ప్రార్థన జరిగించి ఒలీవ కొండకు వెళ్ళినట్లుగా మత్తయి సువార్త 26 అధ్యాయంలో మనం చూస్తాం. దీనినే యూకరిస్ట్, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనే దానిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క సహవాసం, హోలీ పరిశుద్ధ సహవాసం, హోలీ కమ్యూనియన్. ఇలాంటి పరిశుద్ధ కార్యక్రమంలో పస్కాలో యేసు ప్రభుల వారు శిష్యుల యొక్క పాదాలు కడిగి శుద్ధీకరణను జ్ఞాపకం చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, ఇక్కడ ప్రత్యేకంగా మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే పస్కా కొరకైనటువంటి సిద్ధపాటు, పస్కా ఆచరించాలి అని ప్రభు నిర్గమకాండం 12 అధ్యాయం మొదటి 36 వచనాల్లో మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సిద్ధపాటు మత్తయి 26:17లోను మార్క్ 14:12లో కూడా మనం గమనిస్తాం. అంతేకాదు, పస్కా ఆచరించే క్రమాన్ని సిద్ధపరిచిన తర్వాత పస్కా విందు జరిగించటం, అంటే ఆరగించటం, మార్కు సువార్త 14 అధ్యాయం 17, 18 వచనాల్లో. ఆ తదుపరి మూడవ స్టెప్ శిష్యుల యొక్క పాదాలను కడగడము, అక్కడ ఒక చిన్న వివాదంలా కనబడడం, శిష్యుల మధ్య వివాదం వచ్చింది, ఆ తదుపరి పాదాలు కడగటం. ఈ రెండు కూడా ఒకదాని తర్వాత ఒకటి లూకా సువార్త 22 అధ్యాయంలో, యోహాను సువార్త 13 అధ్యాయం మొదటి 17 వచనాల్లో మనకు కనబడతాయి. ఐదవదిగా ఆయనను అప్పగించిన వానిని గురించి తెలపడం మత్తయి సువార్త 26లో, మార్క్ 14:18లో మనం గమనించవచ్చు. ప్రభురాత్రి భోజన సంస్కార క్రమము మత్తయి సువార్త 26:26, లూకా 22:19లో మనం చూస్తాం. తండ్రి ఇంటకు తీసుకుని వెళ్ళే విషయాన్ని గురించి జ్ఞాపకం చేయడం యోహాను 14లో మనం చూస్తాం. నిజమైన ద్రాక్షావల్లిని గురించి యోహాను 15 అధ్యాయంలో గమనిస్తాం. ఆదరణకర్త వాగ్దానం యోహాను 16 అధ్యాయం 7 నుండి మనం చూస్తాం. యేసు చేసిన ప్రధాన యాజక ప్రార్థన యోహాను 17, గెత్సెమనే వనంలో క్రీస్తు యేసు వేదన మత్తయి 26, మార్క్ 14:43 మనం చూస్తాం. ఆయన బంధింపబడటం మత్తయి సువార్త 26 అధ్యాయం 47 నుంచి 56 వరకు. అదే రకంగా మల్కు చెవిని తెగ నరకడం లూకా సువార్త 22 అధ్యాయం 50 నుండి 51. ఇలాగా ఈ సంఘటనలన్నీ కూడా పరిశుద్ధమైనటువంటి నియమ గురువారమే జరిగినాయి. ఈ గురువారము ఎంతో ప్రసిద్ధమైనటువంటి దినం. ఈ దినము జరిగిన సంఘటనలన్నీ కూడా మనం ధ్యానం చేసాం, జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా యేసు ప్రభు వారు పస్కా విందును ఆచరించడం, ప్రభురాత్రి భోజన సంస్కార నియమం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆచరించమని యూదులకు ఆజ్ఞాపించిన పండుగలలో 6 పండుగలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు మొదటిది వారాల పండుగ, లేవికాండం 22:3లో గమనిస్తాం. తర్వాత పస్కా పండుగ లేవికాండం 23:4 నుండి 8, పెంతెకోస్తు పండుగ లేవికాండం 23:15 నుండి 21, బోర్ల పండుగ లేవికాండం 23:23 నుండి 25, ప్రాయశ్చిత్తార్థ పండుగ లేవికాండం 23:26 నుండి 32, పర్ణశాలల పండుగ లేవికాండం 23:33 నుండి 43. ఈ 6 పండుగలలో 3 ప్రాముఖ్యమైనవి: పస్కా పండుగ, పెంతెకోస్తు పండుగ, పర్ణశాల పండుగ. ఈ 3 ప్రాముఖ్యమైనవే కాదు, తప్పనిసరిగా చేయాల్సినటువంటి విధానాన్ని గురించి ప్రభువు ఆనాడు దేవుడు వారికి జ్ఞాపకం చేయడం అనేది మనం చూస్తాం. వీటిలో సంవత్సరం ప్రారంభంలోనే ఆచరించే పండుగ పస్కా. యూదుల కాలమానం ప్రకారం 1వ నెల నిస్సాన్ అంటే అబీబ్ మాసం 14వ తారీఖున ఆరంభించబడి 21వ తేదీన అది ముగించబడుతుంది. 4 సువార్తికులు కూడా దీన్ని రాశారు. మత్తయి సువార్త 26:17, మార్క్ 14:12, లూకా 22:7, యోహాన్ 13:1 నుండి 15 వచనాలు. maundy thursday, ఈ గురువారము క్రొత్త ఆజ్ఞ ప్రభు ఇచ్చాడు. యోహాను సువార్త 13:34-35. ఆదేశ గురువారం. ఆదేశము అనే మాట లాటిన్లో మాండి అని మనకి పిలువబడతా ఉంది. అందుకే ఇది నియమ గురువారంగా మనము జరిగించుకుంటూ ఉన్నాము.
ఈ పరిశుద్ధమైన యూకరిస్ట్ ఈ కార్యక్రమంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలను ఇందు నిక్షిప్తం చేయబడింది. ఒకటి, దేవుని ప్రేమ. పస్కా పండుగ సందర్భంలో ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలో దైవ ప్రేమ ఇమిడి ఉంది. యోహాను 13:4. ఎందుకు అనంటే ఆయన మనుషులందరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మత్తయి 1:21 ప్రకారంగా, లూకా 19:10 ప్రకారంగా ఆయన ప్రేమ ఎంతో అమోఘమైనది. తన ప్రాణం పెట్టి మరి మనల్ని విడిపించడానికి యోహాను 3:16 ప్రకారం, మనము పాపులమై ఉండగా కూడా మన కొరకు ఆయన బలి అవ్వడం రోమా 5:8. ఈ విషయాలన్నీ మనకి ఏం జ్ఞాపకం చేస్తున్నాయి అంటే దేవుని ప్రేమను పస్కా బలి పశువుగా ఆయన అర్పింపబడ్డాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. రెండోది, కృతజ్ఞతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒక రొట్టెను పట్టుకుని ఆశీర్వదించి ఇది నా శరీరమని, ఒక పాత్ర పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది నా రక్తమని, పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపడుచున్న క్రొత్త నిబంధన రక్తమని వారికి ఇవ్వడం మత్తయి సువార్త 26:26-30లోను, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 23 నుండి 26లో కూడా మనం గమనిస్తాం. అక్కడ కృతజ్ఞతాస్తుతులు ప్రభు చెల్లించడం అంటే దీనిని యూకరిస్ట్ అని పిలుస్తారు. అనగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, thanks giving. ఈ రీతిగా అన్ని విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది మనము గమనించగలుగుతూ ఉన్నాము. ప్రియులరా, దేవుడు మన కొరకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది మనం చూస్తాం. మూడోది ఈ యూకరిస్ట్లో దాగి ఉన్నది స్వపరీక్ష. స్వపరీక్ష అంటే మనము మన ఎడల దేవుడు ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నాడో మనమును మన పొరుగువాని ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు మన గురించి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనము అన్ని విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడోది స్వపరీక్ష చేసుకోమని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ బలలో పాలు పంపులు పొందినప్పుడు మనల్ని మనమే స్వపరీక్ష చేసుకోవాలి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 11 అధ్యాయం 28వ వచనంలో చెప్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరు కూడా స్వపరీక్ష చేసుకొనవలెను. అలా చేసుకోవడమే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం చాలాసార్లు ఈ సమాధానం లేకుండా వెళ్ళి బలలో పాల్గొనేవారు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. పిల్లరా, అలా పాల్గొనడం అనేది చాలా భయానకమైనటువంటి పరిస్థితి. మనల్ని మనం స్వపరీక్ష చేసుకుని దేవునితో సహవాసంలో మనం ఉండాలి. అలా లేకపోవడం వల్లే యూదా ఇస్కరియోతు తన జీవితంలో ఎంతో భయానకమైనటువంటి శిక్షను అతడు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే యోహాను సువార్త 13 అధ్యాయము అక్కడ ప్రభు చెప్తూ ఉన్న మాటలు మీరు చూస్తూ ఉన్నప్పుడు ప్రభు బల్లలో పాలు పంపులు పొందిన యూదా ఇస్కరియోతు ఎవరైతే ఈ బలలో పాల్గొంటున్నారో వారు నన్ను అప్పగిస్తున్నారని చెప్పినప్పుడు అతను ఎవరో చెప్పాలి అని వారు సూచించగా ప్రభు అంటున్నాడు, ఈ ముక్క ఎవరైతే ఇస్తానో వాడు అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకోగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయనది త్వరగా చేయమని వానితో చెప్పినప్పుడు వాడు ఆ ముక్క పుచ్చుకుని 30 వచనములో వెంటనే బయటికి వెళ్ళెను. అంటే యేసు ప్రభుల వారు పస్కా ఆచరిస్తున్నప్పుడు ఆయన మొక్కను ఎవరికైతే ఇస్తారో వాడే నన్ను అప్పగించేటువంటి ఆ సందేశాన్ని అందించినప్పుడు ఆ మొక్క పుచ్చుకోగానే వాడు బయటికి వెళ్ళిపోవడం అనేది మనం గమనిస్తాం. ఈరోజు చాలామంది చేసే ఒక పొరపాటు ఏంటో తెలుసా ప్రియులారా? ప్రభురాత్రి భోజన సంస్కారంలో సంస్కారము తీసుకోగానే వెళ్ళిపోతారు, చివరి వరకు ఉండరు. యూదా ఇస్కరియోతు చేసిన పని అదే. బల్లలో పాల్గొనేటప్పుడు ఆ బల్ల ఎలా ఇవ్వబడుతుంది అంటే దాదాపుగా 13 కార్యక్రమాలు ఉంటాయి బల్లలో. ప్రభు బల్లను 13. మొదట ఏంటంటే పస్కా ఆచరణ ఎలా జరుగుతుందంటే పాత నిబంధన ప్రకారంగా మొదట ఆశీర్వాదం ఇస్తారు, తర్వాత ద్రాక్షారసం తీసుకుంటారు, అది రెండో స్టెప్. మూడో స్టెప్ చేతులు శుభ్రంగా కడుక్కుంటారు. అక్కడ చేతులు కడిగే ఆ ప్లేస్లో ప్రభు పాదాలు కడిగాడు. శుద్ధీకరణకు సాదృశ్యం అది. చేతులు కాదు పాదాలు కడగడము, అది తగ్గింపుకు, శుద్ధీకరణకు. ఈ విధమైన తగ్గింపు జీవితం మీరు కలిగి ఉండాలి అని ప్రభువు ఆ సాదృశ్యాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తాడు. నాలుగోది చేదు ఆకుకూరలు తినడం. ఐదోది అగ్నితో కాల్చబడిన గొర్రెపిల్ల మాంసం తినడం. 6 రెండవసారి ద్రాక్షారసం తీసుకోవడం. 7 పస్కా భోజన ఆచారాల గురించి సంభాషించడం. 8 ముగింపుగా 113, 114 కీర్తనలు పాడి ఆశీర్వాదం పొందడం. 9 పులియని రొట్టెలకు చేదు ఆకుకూర కలిపి తినడం. 10 అవసరమును బట్టి భోజనం చేయటం. 11 మూడవసారి ద్రాక్షారసం తాగడం. 12 హిల్లెల్ రెండవ భాగము కీర్తన ముగింపుగా పాడుట. నాలుగవసారి ద్రాక్షారసం తీసుకోవడం. ఈ 13 స్టెప్స్లో కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఆ రొట్టెను పట్టుకుని ఆ దేవుని యొక్క ఆ యొక్క గొప్ప కార్యాన్ని జరిగించేటువంటి క్రమంలో ఆ పులియని రొట్టెను పట్టుకోవడాన్ని ఆ జరిగించటం, దేవుణ్ణి ఆశీర్వాదం కోరటము, ఈ కార్యక్రమం జరుగుతూ ఉండగానే ఆ మొక్క తీసుకోగానే వెళ్ళిపోతాడు. చివరి వరకు అతడు ఉండడు. ముగింపు కీర్తన అదంతా అవన్నీ అయ్యే వరకు కూడా ఉండకుండా మధ్యలోనే వెళ్ళిపోవడం అనేది మనం గమనిస్తాం. ప్రియులారా, ఈరోజు మీకు నేను జ్ఞాపకం చేసే విషయం ఒకటే. మరి ముఖ్యంగా లూథరన్ సంఘాలలో అహరోను ఆశీర్వాదం అనేది చాలా ప్రాముఖ్యమైన ఆశీర్వాదంగా మనం ఎంచుతాం. అది చివరగా ప్రతి ఒక్కరు కూడా తీసుకుని వెళ్ళాలి. ఈ సంస్కారపు ఆరాధన బల్లారాధనలో పాల్గొనే క్రమంలో ఒక ఏదో లేట్ అయిపోతుందని, లేకపోతే ఏదో ఆలస్యం అయిపోతుందని ఒక 30 నిమిషాలు లేకపోతే ఒక 60 నిమిషాలు కూడా ఆగలేక ఆ బల్లను తీసుకున్న వెంటనే వెళ్ళిపోవడం ఏమాత్రం కూడా తగదు.
ఈరోజు గమనించాలి, సంఖ్యాకాండం 6వ అధ్యాయము 23, 24 వచనాలు మనం గమనిస్తే, మీరు ఇశ్రాయేలీలను ఇలాగు దీవింపవలెను యెహోవా చెప్తున్నాడు. 22వ వచనంలో యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీలను ఇలాగ దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. అది ఉచ్చరించినప్పుడు నువ్వు అందులో ఏకీభవించి ఆమేన్ అని అన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ ఆశీర్వాదం ముగింపు ఆశీర్వాదం అంటే ప్రారంభంలో మనము ప్రారంభ ప్రార్థనకు వచ్చి ముగింపు ఆశీర్వాదం వరకు కూడా ఉండాలి. ఈ జరిగే ఈ 2 గంటలు 2.5 గంటల ఈ ఆరాధనలో నువ్వు పాల్గొనలేకపోతే దేవుడు నీకు ఉండేటువంటి జీవితకాలం, అది 80 కానీ 90 కానీ 100 కానీ, ఈ జీవితకాలములో ఏ విధంగా నిన్ను దేవుడు ఆశీర్వదించాలని నువ్వు కోరుకుంటావు? దేవుణ్ణి ప్రశ్నిస్తావు, దేవుణ్ణి అడుగుతావు. దేవుడి కొరకు నీవు కనీసము ఒక 2 గంటల సమయము పూర్తిగా హెచ్చించలేనప్పుడు ప్రభువు నిన్ను ఎలా ఆశీర్వదించాలని నువ్వు కోరుకుంటావు? అది ఎంతవరకు న్యాయము? ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి. యూకరిస్ట్లో వారు అపవాది చేసినటువంటి కార్యం ఏంటంటే, సాతాను వీరు ఇంకా బలలో ఉండగానే, ఆ ఆరాధనలో ఉండగానే రొట్టె పుచ్చుకుని మధ్యలోంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే యేసుప్రభును అప్పగించడానికి బేరసారాలు కుదిరించుకున్నాడు, గురుద్రోహం చేశాడు. దురాశ వలన జరిగింపబడిన గురుద్రోహము వారిని అప్పగించడానికి, యేసును అప్పగించడం అంటే ఈ బల్లారాధన అయిపోగానే యేసు ఎక్కడికి వెళ్తాడో ఆయనకు తెలుసు గనక అక్కడికి నేరుగా యేసు ప్రభుని పట్టుకోవడానికి అక్కడికి వారిని తీసుకుని వెళ్ళినట్లుగా మనము మత్తయి సువార్తికుడు చెప్పిన మాటలను బట్టి గమనించవచ్చు. మత్తయి సువార్తలో యేసు ప్రభువారు బల్లారాధన అయిపోయిన వెంటనే ఎక్కడికి వెళతారు అనే విషయము అతను ఎరిగి ఉన్నాడు. 27 అధ్యాయములో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ మనం చూస్తే చాలా స్పష్టమైనటువంటి మాటలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభును పట్టుకున్న విధానాన్ని మనం అక్కడ చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అంశాలను మనం పరిగణలోకి తీసుకుంటే, యూదా ఇస్కరియోతు ఏ విధంగా యేసును అప్పగించడానికి ప్రభు బల్లలో తన్ను తాను దేవునికి దూరపరుచుకుని సాతానుకు అప్పగించుకున్నాడో మనకు కనబడుతుంది. ఈరోజు మనమందరం ప్రభు బల్లను ఆచరించేటప్పుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి వారంగా ఉంటున్నామేమో మనల్ని మనము ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి.
ప్రభు బల్లలో మనం గుర్తుంచుకోవాల్సిన నియమం ఏంటంటే ఆయన శరీరం మన కొరకే ఇయ్యబడినది. లూకా సువార్త 22:19. అనేకుల కొరకు చిందింపబడిన రక్తము మార్కు సువార్త 14:24. ప్రభువును జ్ఞాపకం చేసుకోవడం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:25. ఆయన వచ్చు పర్యంతము జరిగించుట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:26. ఆయన రక్తమాంసములలో పాలు పంపులు పొందడం మత్తయి సువార్త 26:26. ఈ సంస్కారము సహవాసమని ఎరగడం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:23. వివేచనతో ఆచరింపదగినది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:29. యోగ్యులుగా పాలు పొందటము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:27. వారికి వారే ఎవరికి వారే విమర్శించుకోవడం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:31. జీవము గలవారమవటం యోహాను 6:53. అంత్యదినమున లేపబడుతాము అని ఎరగడం యోహాను 6:54. ఆయనలో నిలిచి ఉండటం యోహాను 6:56. అంత్యదినమున లేపబడుటని ఎరుగుట 6:54. ఆయనలో నిలిచి ఉండుట యోహాను సువార్త 6:56. ఎల్లప్పుడూ జీవించటం యోహాను సువార్త 6:58. ఆయన మరణమును ప్రచురం చేయుట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:26. ఇందులో సహవాస పరిశుద్ధత కలిగి ఉన్నదని ఎరగటం యోహాను సువార్త 6:56, 57. ప్రియులారా, ఇన్ని సాదృశ్యాలు ఈ ప్రభు సంస్కారపు ఆరాధనలో ఉంటూ ఉన్నప్పుడు మనము దాని కొరకు ఏ విధంగా సిద్ధపడాలి? శుద్ధీకరణ కావాలి. యేసుప్రభు ఆ రోజు పాదాలు శుద్ధీకరణ చేశాడు. కానీ మనము శుద్ధీకరించుకోవాల్సింది పాదాలు మాత్రమే కాదు, కానీ చేతులు మాత్రమే కాదు. అంటే మన శరీరాన్ని శుద్ధీకరించుకొని చక్కగా చాలా మంది తలస్నానం చేసి మరీ వస్తారు. అయితే స్నానం చేయడం మాత్రమే కాదు, కానీ మనం శుద్ధీకరణ చేయాల్సింది ఏంటంటే మన హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి. అందుకే 32వ కీర్తనలో అంటాడు, ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు, ప్రాయశ్చిత్తం నొందాలి, ప్రాయశ్చిత్తం నొందాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి, అలాంటి ప్రాయశ్చిత్తం పొందాలి మొదటిదిగా. రెండవదిగా మనం శుద్ధీకరించుకోవాల్సింది మన హృదయముని శుద్ధీకరంగా శుద్ధీకరించుకోవాలంటే దేవుని వాక్యాన్ని మన హృదయం ఉంచుకోవాలి. కీర్తన 119:9లో యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే. మన నడత శుద్ధీకరణంగా ఉండాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. యెషయా 1:16 అంటే మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. మనం అలా శుద్ధి చేసుకున్నప్పుడు మాత్రమే ప్రభు బలలోనికి రావటానికి మనము అర్హతను సంపాదించుకుంటాం. మనం శుద్ధీకరణ లేకుండా మనకు నచ్చినట్లుగా మనం జీవిస్తూ దేవుని యొక్క సన్నిధిలో మనం ఏ విధంగా మన జీవితాన్ని మనం ముందు కొనసాగింపగలం ప్రియులారా? అనేకులు తమను శుద్ధిపరచుకుని ప్రకాశమానులను నిర్మలును అగుదురు, దానియేలు 12:10. అలాంటి అంత్యకాల సూచన నీ హృదయంలో దేవుడు చూడాలని కోరుకుంటా ఉన్నాడు. మనము ఆనాటి వేషధారులైన శాస్త్రుల వల్లే ఉండకూడదు. మత్తయి సువార్త 23:25లో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అతిదేంద్రియముతోనూ నిండి ఉన్నవి. ఈరోజు మన హృదయాలు కూడా పైకి బాగానే ఉన్నాం కానీ హృదయం శుద్ధి చేసుకోకుండా ఉంటే మనల్ని ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనం శుద్ధి చేసుకోవాలి, మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, వెలుపల కాదు, అంతరంగము శుద్ధీకరంగా ఉండాలని ప్రభు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలా శుద్ధి చేసుకుని మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభు మనల్ని ఎక్కువగా మనస్సాక్షి ఎంతో శుద్ధముగా ఉన్నప్పుడు, అలా ప్రభు యొక్క జీవితంలో ఏ విధంగా తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించి మన కొరకు తన ప్రాణం పెట్టి ఆ సూచనగా పస్కా పండుగ దినమున తన ప్రాణమును అర్పించినటువంటి ఈ పరమదినమున మనము మనల్ని మనమే శుద్ధీకరణ చేసుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అప్పగించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచ్చు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. ఆయన మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తాడు. ఆయన రక్తము చేత శుద్ధి చేయబడును. మనమందరం శుద్ధీకరింపబడతాము. అలాంటి శుద్ధీకరణ మనము కలిగి ఉండడానికి ఆయన రక్తాన్ని మనము తీసుకుంటున్నాం, ఆయన శరీరాన్ని మనము భుజిస్తున్నాము, దానికి సాదృశ్యంగా మనం చేస్తున్నాం. గనక మనల్ని మనమే శుద్ధీకరణ ఆచారములో దేవుణ్ణి కలిగిన వారంగా, ప్రభువుని కలిగిన వారంగా మనం ఉండాలని ప్రభు వాక్యం మనతో మాట్లాడుతోంది. ప్రియులారా, ఈరోజు మనము ఏ విధంగా శుద్ధి కలిగినటువంటి వారంగా ఉన్నాము? మన హృదయ శుద్ధి ఎలా ఉంది? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మనము హృదయ శుద్ధి కలిగిన వారంగా ఉండి ప్రభు బలను సమీపించాలి. చేతులు, కాళ్ళు, మన శరీరము కడుక్కొని శుద్ధీకరించుకోవడం కాదు, కానీ ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు మనం హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. అదే సాదృశ్యంగా ప్రభు ఈరోజు ప్రభు బల్లలో ఆయన శరీరాన్ని విరిచాడు. రొట్టెను విరుచుట అనే అనుభవము మనం పాపమును తొలగించుకోవడం అనే అనుభవం. జీవాహారమైనటువంటి యేసు ప్రభువును మనము కలిగిన వారంగా ఉండాలి. రక్తము పాప విమోచన నిమిత్తం మన కొరకు చిందింపబడిన క్రయ ధనముగా, విమోచన క్రయధనంగా ఆయన రక్తము చిందింపబడ్డాడు. ఆ రక్తములో మనం కడగబడిన వారంగా మన హృదయాలను, మన యొక్క వస్త్రములు కడుక్కొని మనం శుద్ధీకరణ చేయబడాలి. అలా శుద్ధి చేయబడి మన హృదయ శుద్ధి కలిగి దేవుని సన్నిధిలో ప్రభు కొరకు సాక్షిగా జీవిద్దాం. అటువంటి కృపా భాగ్యములు ప్రభు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పరిశుద్ధ నియమ గురువారం నీ బలను సమీపించే ధన్యత భాగ్యం మాకు దయచేయండి. మమ్మల్ని మేము పరీక్షించుకుని మా హృదయాలు శుద్ధీకరించుకుని నీ రక్తములో మమ్మల్ని మేము కడుక్కొని పవిత్రపరచబడి నీ కొరకు సాక్షిగా మమ్మల్ని ఉంచమని, బిడలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.